నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ దళిత సంఘాలు భారత్ బంద్కు పిలుపునివ్వడంతో మండలంలో ప్రశాంత వాతావరణంలో బంద్ కొనసాగించారు. ఈ సందర్భంగా వారు స్థానిక bus stand centre SC ST వర్గీకరణ వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాల మాదిగలందరూ అన్నదమ్ములుగా కలిసి ఉన్నారని, విడదీయకూడదని, ఎస్సీ వర్గీకరణను సుప్రీంకోర్టు పునర్ ఆలోచించాలని, సామాజిక సమానత్వాన్ని నెలకొల్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగరేణి మాల మహానాడు మండల అధ్యక్షులు సోమందుల రాములు, సోమందుల నాగరాజు, పేరయ్య, తలారి దేవప్రకాష్, తలారి చంద్రప్రకాష్, బిందె రమేష్, చెవుల చందు, మేదరి టోనీ, యుగంధర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కమ్మైన డామ్ డామ్, కమ్మైన డామ్ డామ్ నడిచి లేదు, కమ్మైన లేదు.
ఎస్సీ వర్గీకరణ వెంటనే వర్ధిల్లాలి. మాలల ఐక్యత వర్ధిల్లాలి, మాలల ఐక్యత వర్ధిల్లాలి, మాలల ఐక్యత.
చేసే వీరులారా, మనవి. మాల మహానాడు యొక్క స్థాపన పివి రావు గారితో స్థాపించబడింది. మాదిగలను వ్యతిరేకించడంలా మాలో అన్నదమ్ములుగా ఉన్న వాళ్ళని కంప్లీట్ గా ఆనాడు చంద్రబాబు నాయుడు వ్యతిరేకించడం జరిగింది. ఈనాడు మాలలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినప్పటికీ కూడా బీజేపీ కృష్ణమాదిగ గారు కంప్లీట్ గా క్లియర్ గా చెప్పిండు, అయ్యా మేము మీకు కాంగ్రెస్ పార్టీకి ఓటే, మోదీకి బీజేపీకి ఓటేస్తామని చెప్పడం జరిగింది. దాని ఆధారంగా చేసుకొని మోదీ గారు కానీ తర్వాత చంద్రబాబు నాయుడు కానీ మాదిగలకు ఊసకెత్తి మాల మాదిగలను డిఫరెంట్ చేయాలనే ఆలోచనతోటి వర్గీకరణ ఏర్పాటు చేయడం జరిగింది. దాని నిరసనగా మొన్న ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటైన తర్వాత అక్కడ సుప్రీంకోర్టు ఒక రూలింగ్ ఇచ్చింది. ఏమని అంటే రాష్ట్రాల పరిధిలో ఉన్న వాళ్ళు, కేంద్రాల పరిధిలో ఉన్న వాళ్ళు, రాష్ట్ర పరిధిలో ఉన్నవారు మీకే వదిలేస్తున్నాను, రిజర్వేషన్ ABCD వర్గీకరణ చేయమని. కానీ సుప్రీంకోర్టు ఆనాడు ఇచ్చిన లెక్క ప్రకారంగా వర్గీకరణ చేయటానికి వీల్లేదు అని 6 7గురు ధర్మాసనంలో కూర్చున్నప్పటికీ 6గురు ఓకే చెప్పినా ఒక ధర్మాసనంలో ఓబీలో ఒక వ్యక్తి ఇది అసాధ్యం, వర్గీకరణ జరగటానికి వీల్లేదు, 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 చేయలేరు, చేయలేరు అని చెప్పడం జరిగింది. దాన్ని పారాంశంగా తీసుకొని మనోళ్ళను కూడా సుప్రీంకోర్టు పోవడం జరిగింది. కాబట్టి మాలా మాదిగలను వేరు చేయడానికి అవకాశం లేదు. రిజర్వేషన్ 15% ఉన్నప్పటికీ దానికి కావాలంటే 27% చేసుకోండి, అప్పుడు పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మాలలంతా ఐక్యతంగా పోరాటం చేసి సాధించుకుందామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్న. జై హింద్.
ఎస్సీల వివక్షకు కేంద్ర ప్రభుత్వం ఆనాడు చంద్రబాబు నాయుడు 2004లో మందకృష్ణ మాదిగ అనే వ్యక్తిని తీసుకొచ్చి ఒక ఉద్యమం స్టార్ట్ చేసి ఎస్సీలను విడదీయాలని, ఎస్సీలు కలిసి ఉంటే మన పాలన కొనసాగదు, మన అగ్రకులాలకి పెత్తనం సాగదని ఎస్సీలను విడదీయటానికి మందకృష్ణ మాదిగ అనే అతను తీసుకొచ్చారు. కానీ మాకు మాదిగల మీద కోపం కాదు, మేమందరం మిత్రులం. కానీ మమ్మల్ని విడదీసి పాలించాలనే ధోరణితోటి ఆనాడు చంద్రబాబు నాయుడు ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేయించిండు. ఇప్పుడు 30 సంవత్సరాలు గడిచినాక మోడీ ఇది సుప్రీంకోర్టు ఆయన సంఖలో పెట్టుకొని సుప్రీంకోర్టు తోటి తీర్పు ఇప్పించిండు. ఏమని ఆ రోజు చెప్పిండు, 2004లో 321, 322 ప్రకారం కొనసాగించాలి అని. ఆనాడు ఈ వివక్ష కుదరదు, వ్యతిరేకత కుదరదు, విడదీయటం కుదరదు అని అన్నా కానీ మళ్ళా అదే సుప్రీంకోర్టు తోటి ఆయన పెత్తనంతో ఈ రోజు తీర్పు ఇప్పించిండు. కావున దేశ అన్ని రాష్ట్రాల ప్రజలు, ఎస్సీలు, ఎస్సీ మాల ఉపకులాలు అందరూ ఈ రోజు బంద్కు పిలుపునిచ్చారు. మాకు వద్దు, మేమందరం ఇంతకుముందు లెక్కనే కలిసి ఉంటాం, కలిసి పెరుగుతాం అని, మాకు వివక్ష వద్దు, విడదీయటం వద్దు అని ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ రోజు బంద్కు పిలుపునియడం జరిగింది. కావున ప్రజలారా, ఈ రోజు మా మాలలంతా మన మండల నాయకులు, మాల మండల నాయకులు, సీనియర్లు అందరూ కూడా సహకరించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బంద్ను విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
ప్రియమైన మాల సోదరులందరికీ ముందుగా ధన్యవాదాలు. సుప్రీంకోర్టు 2004లో కూడా వర్గీకరణ కుదరదు అనేటువంటి ఇచ్చిన సుప్రీంకోర్టు ఇప్పుడు మళ్ళీ అదే అత్యుత్తమ న్యాయస్థానం ఈ రోజున సుప్రీంకోర్టులో మళ్ళీ వర్గీకరణ యథావిధిగా చెల్లుతుందని ఇచ్చింది. దీని వెనక రాజకీయ పార్టీలు, రాజకీయ కుట్రలు ఎన్నో జరుగుతున్నాయి. అందుకోసమే అందరూ కూడా మాలలు మాదిగలు ఐక్యంగా ఉండే ఈ రోజులలో విడదీసి పాలించు అనేటువంటి దృక్పథం ఆలోచనలతోటి ప్రభుత్వాలు వెళ్తున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు చేసేదానికి మాలలంతా కూడా ఐక్యంగా ఉండి వచ్చే రోజులలో ఐక్యంగా మాలలు మాదిగలు అందరూ కూడా కలిసి ఐక్యంగా దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే ప్రతి ఒక్కరూ సమన్వయంతో ఏ సమస్య వచ్చినా కూడా అందరూ కూడా కలిసి ఆలోచించి పెద్దలకు విన్నవించుకుంటూ పై స్థానాలకు వెళ్ళి అవసరమైతే దీన్ని న్యాయంగా పరంగా రావాల్సినటువంటి హక్కులు ఏవైతున్నాయో భారత రాజ్యాంగంలో నిర్మించిన బిఆర్ అంబేద్కర్ గారు అత్యున్నత న్యాయస్థానంలో కూడా ఆ రోజున ఈ యొక్క వర్గీకరణ విషయంలో మాలలు అందరూ ఐక్యంగా ఉంటేనే తప్ప లేకపోతే విభజించి పాలించాలని ఇది కాకుండా మహామేధావి అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని తూటుపోవటానికి ఇప్పుడున్న రాజకీయ పార్టీలు ఆలోచిస్తున్నారు. కాబట్టి వారందరినీ కూడా యథాప్రకారం ఆలోచించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరూ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో అందరూ కూడా ఐక్యంగా రావాలని కోరుకుంటూ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.